కాల్స్ ఉన్నాయి అవినాష్ ఫోన్ లో నాలుగు గంటల అప్పుడు చాలా ట్రై చేసినట్లుంది మల్టిపుల్ కాల్స్ నాలుగు గంటల పదకొండు నిమిషాల మూడు సెకండ్ల ట్రై ఏదో చేస్తున్నారు అగైన్ ఫోర్ సెకండ్స్ టెన్ సెకండ్స్ మళ్ళీ పది నిమిషాల తర్వాత ట్రై చేస్తున్నారు ఓకే చాలా కాల్స్ అయితే ఉన్నాయి మరి ఎవరికి ట్రై చేస్తున్నారా ఏమి కనెక్ట్ అయిందా ఐదు గంటలప్పుడు మాత్రం అగైన్ మళ్ళీ కాల్స్ ఉన్నాయి ఈ కాల్స్ ఎవరికి వెళ్ళాయి నాలుగు గంటలప్పుడు ఐదు గంటలప్పుడు పీపుల్ నీడ్ టు ఎక్స్ప్లెయిన్ దమ్ సర్స్ వాళ్ళకి దీనికి సమాధానాలు కావాలి నాలుగు గంటలకి ఐదు గంటలకి ఆ ఫోన్ కాల్స్ ఎవరికి వెళ్ళాయి నెక్స్ట్ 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 ఆ ఫోన్ కాల్స్ వెళ్ళాయి ఎందుకు అవినాష్ రెడ్డి ఫోన్ సరెండర్ చేయకుండా ఉన్నాడు ఫోన్ సరెండర్ చేస్తే ఇది తప్పు అని చెప్పడానికైనా ప్రూఫ్ ఉంటుంది కదా అండ్ ద నెక్స్ట్ వన్ ఫోన్ కాల్స్ ఆ రెండు స్లైడ్స్ లో ఉన్న ఫోన్ కాల్స్ ఎవరికి వెళ్ళాయి ఆ మధ్యలో ముందు వెళ్ళండి పైకి వెళ్ళండి నెక్స్ట్ నెక్స్ట్ యు గోయింగ్ బ్యాక్ ఫార్వర్డ్ స్టాప్ సో ఇవి అవినాష్ గంగిరెడ్డికి అని తెలుస్తుంది మై అజంప్షన్ ఇస్ ఇది హత్య చేయిస్తుండగా డ్యూరింగ్ ద ప్రాసెస్ జరిగిన కాల్స్ అని నేను అనుకుంటున్నాను లైవ్ ట్రాన్స్మిషన్ ఆ మధ్యలో మిగిలిన కాల్స్ ఎవరికి వెళ్ళాయి వన్ ఫిఫ్టీ ఫైవ్ అగైన్ ఐ థింక్ ఐ హ్యావ్ అన్ ఎక్స్ప్లెనేషన్ రెండు గంటల అప్పుడు కాల్ ఎవరికి వెళ్ళింది రెండు గంటల నాలుగు నిమిషాలు నెక్స్ట్ లైట్ నెక్స్ట్ నాలుగు గంటలప్పుడు కాల్స్ కాల్స్ ఎవరికెళ్ళాయి అనే దానిపైన సిబిఐ అంటే నిర్ధారించలేకపోయిందా ఎవరికి వెళ్ళాయి అనేది కనుక్కోలేకపోయిందా ఐ థింక్ వాళ్ళు ఇంకా పని ఇంకా ఈ కాల్స్ ఎవరికెళ్ళాయి సాక్షిలో ఎందుకు వచ్చింది హార్ట్ అటాక్ అనేది అది చూస్తే నీకు లెటర్ ఎందుకండి సీన్ దట్ లైవ్ అది చూస్తే ఎవరికైనా అనిపిస్తుంది అది అటాక్ అనిపిస్తుందా బ్లడ్ వామిటింగ్ అనిపిస్తుందా కానీ సాక్షిలో హార్ట్ అటాక్ అని వచ్చింది ఎందుకు వచ్చింది హార్ట్ అటాక్ అని ఎవరు చెప్పారు హార్ట్ అటాక్ అని పది గంటలప్పుడు విజయసాయి రెడ్డి గారు అటాక్ అన్నారు కనీసం విజయసాయి రెడ్డిని క్వశ్చన్ చేశారా సాక్షి చైర్మన్ ని క్వశ్చన్ చేశారా ఎందుకు వచ్చింది అని రెండు వేల పంతొమ్మిది నుంచి మీరు అనేక సార్లు ప్రెస్ మీట్ పెట్టారు మీరు ఇక్కడ సునీల్